Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ఒకే పంట కాలంలో రైతు కుటుంబాలకి రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేస్తాను అని చెప్పి పిసిసి అధ్యక్షులుగా రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవే కాదు, ఆయన ఆధ్వర్యంలో ఈనాడు పంటల బీమా కూడా ఈనాడు అన్న మాటను నిలబెట్టుకుంటూ ఈ రోజు రెండో విడత రుణమాఫీ లక్ష యాభై వేల వరకు ఈ రోజు రైతులకు ఎన్నికల సందర్భంగా మనం పాలనకు దూరంగా ఉన్నా పాలనని ఏమాత్రం కూడా గౌరవనీయులు అడ్వైజర్ పెద్దలు కేశవరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నటువంటి డెబ్బై వేల కోట్ల రుణమాఫీ ఒక చారిత్రక సంఘటన. అదే పద్ధతిలో ఈరోజు ఒకే రాష్ట్రం, కొత్త రాష్ట్రం, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, రైతాంగ సోదరులు, పత్రికా పెద్దలందరికీ కూడా ఈ యొక్క చారిత్రక రాష్ట్ర మంత్రివర్గం, గౌరవనీయులు గౌరవ అసెంబ్లీ సుమారు లక్షన్నర రూపాయలు ఉన్నటువంటి ఖాతాదారులందరికీ కూడా ఈరోజు రుణం. ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆయన ఇచ్చినటువంటి మాట చేసినటువంటి భూములకు ఏ రకంగా ఇవ్వచ్చో గతంలో జరిగినటువంటి పద్ధతులకు భిన్నంగా నిజమైనటువంటి రైతుకి ఆ డబ్బు అందాలి అని చెప్పి ఆకాంక్షతోటి కొంత సమయం తీసుకున్నాం. తప్పకుండా.
సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అభినందిస్తున్నాను. వారందరూ సహకరించడం వల్లనే ఇంత గొప్ప కార్యక్రమం చేసే అవకాశం నాకు దక్కింది. అందుకే మిత్రులారా, ఇది ఒక గొప్ప కార్యక్రమం. జీవితకాలం ఈనాడు రైతుల కోసం దాదాపుగా పన్నెండున్నర వేల కోట్ల రూపాయలు, సరిగ్గా పన్నెండు.
ఖమ్మం జిల్లా వార్షిక రుణ ప్రణాళిక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రిలీజ్ చేస్తున్నారు.
మేయర్ మేడం, మేడం సార్ రండి, దగ్గర రండి మేడం. ఆ మేడం గారు అన్నా, నువ్వు నేను జరుగుతున్నా, నేను అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. ఎందుకన్నా నువ్వు అట్లా చిన్న చూపు చూస్తా? ఓకేనా? తమ్ముళ్ళు పైకి లేపొచ్చా?
అధికారులని రిక్వెస్ట్ చేస్తున్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మరికొద్ది సేపట్లో ఈ కార్యక్రమం మొదలవుతుంది. సో అందరూ అధికారులు అలాగే రైతు సోదరులు మీకు కేటాయించినటువంటి వారి స్థానంలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
సమన్వయ సమితి చైర్మన్ గారికి, గౌరవనీయులైన మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారికి, వేదిక పైన సాధికారులకు, డిఓ గారికి, డిహెచ్ఎస్ఓ గారికి, ఎల్డిఎం గారికి, సభలో ఉన్న ఇతర సాధికారులకి, బ్యాంక్ సీనియర్ అధికారులకి, రీజనల్ మేనేజర్లకు, చీఫ్ మేనేజర్లకు, మేనేజర్లకు, వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన ఏడి అగ్రికల్చర్ గారికి, ఎంఏఓలకు, ఏఈఓలకు, సభలో ఉన్న రైతు మిత్రులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులకి, ఇతర అధికారులందరికీ నమస్కారం. ఇప్పుడే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈనాటి వరకే మనం మొదటి విడతలో లక్ష లోపల ఉన్న రుణాలపైన యాభై ఏడు వేల మందికి రుణమాఫీ ఇవ్వడం అనేది జరిగింది. వీళ్ళలో సుమారు యాభై ఐదు వేల మందికి ఇది ఖాతాల్లో జమ కూడా అయింది. మిగిలిన కొందరిలో మా విస్తీర్ణాధికారులందరూ ఫీల్డ్లో తిరిగి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళకి ఆగుంటే అది మిస్ మ్యాచ్ అవ్వచ్చు, పెళ్లి తర్వాత పేరు మార్పిడి వల్ల అవ్వచ్చు, ఇతర చిన్న చిన్న సమస్యల వల్ల ఆగున్న వాళ్ళు కూడా వెంటపడి ఖాతాల్లో పడే వరకు అధికారులందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు, ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు.
ఈనాడు లక్ష నర వరకు మనకి వచ్చిన రుణమాఫీలో దాదాపు ముప్పై నాలుగు వేల మంది వరకు రుణమాఫీని పొందే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు కూడా మేము అదే పద్ధతిగా ఎటువంటి కష్టం లేకుండా ఖాతాలో జమ చేయడానికి అధికార యంత్రాంగం పూర్తిగా తయారై ఉంది. సీసీ గారిని చూసి రమ్మని చెప్పండి. సీసీ గారు చూసి రండి బయట. ఇదే పద్ధతిగా ఈ వచ్చే విడతలో కూడా రైతులందరికీ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చే అవసరం ఉందండి. ఎవరికి కానీ ఖాతాలో కొందరికి పడకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్ అనేది కలెక్టరేట్లోనే ఒకటి పెట్టడం జరిగింది. అదే పద్ధతిగా ప్రతి ఏఈఓకి ప్రతి ఏఓకి ప్రత్యేకంగా ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది. ఏ రైతుకు గాని కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళ కష్టాల్ని తీరుస్తూ మిగిలిపోయిన ఇద్దరో ముగ్గురు ఉన్నా కానీ ఒక గ్రామంలో వెంటపడి ఖాతాలో జమ అయ్యే వరకు మేము వెంటుంటామనే మాట కూడా రైతు మిత్రులందరికీ అందిస్తున్నాను. ఇదే విధంగా ఈ జిల్లాకి ఒక ప్రత్యేకమైన అదృష్టం కూడా ఉందండి. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారితో వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు కూడా మన జిల్లా నుంచే చెందడం వల్ల ఆ బాధ్యతను కూడా స్వీకరిస్తూ ఇతర జిల్లాల కన్నా ఎక్కువ వేగవంతంగా ఇక్కడ ఖాతాలో జమ అయ్యేలా కూడా అధికార యంత్రాంగం పనిచేస్తుంది. కష్టాలు ఏమొచ్చినా కానీ మండల స్థాయిలోనే, గ్రామ స్థాయిలోనే పరిష్కరించడానికి కూడా బృందాలను పెట్టడం జరిగింది. సో ఇదే పద్ధతిగా మొదటి విడతకి ఎంత కష్టపడి మా అధికారులు అనధికారులు అందరూ పనిచేశారో అదే పద్ధతిగా రెండో విడతలో కూడా పనిచేస్తారనే మాటతో ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదం అండి. దీంతో ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని మనం ముగించవచ్చండి. వ్యవసాయ శాఖని నేను రిమైన్ బ్యాక్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక రెండు మూడు అంశాలు వేరే మాట్లాడేది ఉంది. అందరికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.